చాలా మంది జానక్క చూసి నేర్చుకున్నాం జానక్కలే ధైర్యం కొండాలని చాలా మంది అన్నా తనే కోపికందిరామిక నా చేసింది నాకు పుల్ల బాధ అవుతుంది ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు చూసేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు రోగిలకే మాయ రోగం వచ్చిందని నేను అన్నా కానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుందా అరే నిజమే కదా బాధ పడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నోళ్ళకి కానీ చాలా తప్పు ఒక జీవితాన్ని ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రారంభ అయినాక మీరు చేసేది ఏం లేదు మీరు సంతోషపడతారు కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడి మీరు బతుకొద్దు చాలా తప్పు